రామారావు అని ఒక ఇండస్ట్రియలిస్ట్ మంచి ఉద్దేశంతో రావటము, వంగనూరు భూములు, బొందలదిన్నె భూములు కొనడం జరిగింది. ఆ రోజు ఇండస్ట్రీ వస్తుందని చెప్పి మేము కూడా ప్రోత్సాహంగా పోయి రైతులు ఆ రోజు రేట్లు అంటే ఆ రోజు 1000 ఉంటే 2000 దాకా ఇప్పించినాం. అంటే కంపారిజన్ అలా చేసినాము. అంతకుముందు కూడా హెచ్జేకి కూడా ఎకరా 100 రూపాయలతో ఇప్పించే 550 లాస్ట్లో ఇచ్చేసి కొద్ది ఇండస్ట్రీ వచ్చింది. అదే వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు అవస్థపడడం జరిగింది. 950 ఎకరాలు దాన్ని ఇది చేయడం జరిగింది. ఏమి రాసుకుంటారు కదా, అగ్రిమెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత 400 చిల్లర ఎకరాలు పూర్తి పేమెంట్ చేసి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. కొంత ప్రతి ఒక్కరు 90,000, ఎకరాకు 90,000 రూపాయలు పాపం రామారావు గారు ఇచ్చారు. కానీ ఈ పొద్దు ఏమైంది, ఆయన దాన్ని రికవరీ అడగడంలో ఏమనలే, హెవీ లాస్ అయిపోయింది. ఆయన మంచి ఇండస్ట్రీ ఉండింది, టవర్స్ చేసేవాళ్ళు, ఎలక్ట్రానిక్ ఫస్ట్ ఇక్కడ ఈవెన్ ఆఫ్రికాలో ఆయన సప్లై చేసేవాడు, ఈ దుబాయ్ కంట్రీస్ కింద ఆయన సప్లై చేసేవాడు. మరి పాపము ఆయన లాస్లో పోవడము, అది State Bank, some bank recovery కింద దాన్ని ఆక్షన్ వేసింది. ఆక్షన్ వేస్తే హైదరాబాద్లో ఒక సేట్ గారు కొన్నారు. తప్పేం లేదు, మేమేమి తప్పు అని చెప్పడం లేదు. ఈ రోజు మేము చెప్పేది ఏమంటే 90,000 తీసుకొని వాళ్ళేమో సుఖపడినారు. కానీ ఈ రోజు కూడా 950 ఎకరాలు ఈ రోజు కూడా రైతులు పంట పండించుకుంటున్నారు. మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే దీన్ని రియల్ ఎస్టేట్ కింద చేసుకొని కొందరు ఏదో లాభపడాలనుకున్నారు. దాంట్లో నాకు కావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు, నాకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తానా, ఇప్పుడు కొన్న రేటు కన్నా ఇంకా 20, 50 వేలు కూడా మళ్ళీ రైతులతో ఇప్పిస్తా కావాలంటే. నేను చెప్పేదంటే ఆ రైతులకి ఇవ్వండి దయచేసి. అందుకే రేపో మన్నాడో పోయి ఆ కొన్నోళ్ళ దగ్గర పోయి ఇచ్చేస్తాము, లేదంటే యాజిటేట్ చేస్తాం. ఇప్పుడు నష్టపోమని చెప్పడంలే కొన్న అతన్ని, అతనికి లాభం కావాలంటే వీళ్ళు ఏం రేటు కొన్నారు ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు, దాని మీద ఇంకా 30,000, 40,000, 20,000 ఇప్పిస్తా. అర్థమైందా? ఆయన ఇంకా బాగుపడతాడు. నేను రియల్ ఎస్టేట్ కూడా చెప్పేది ఏమంటే వాళ్ళ తప్పేం లేదు, బిజినెస్లో వాళ్ళు తప్పు చేయడం లే. ఈడ కొన్నోళ్ళు కూడా నేను రిక్వెస్ట్ చేస్తానా, వీళ్ళని కూడా ఆ భూమి వదిలిపెట్టండి. లేదు కావాల్సిన వాళ్ళకు మీరు కొన్న రేటు కన్నా, ఆయన ఆక్షన్లో కొన్న రేటు కన్నా, మీరు కొన్న రేటు కన్నా 25,000 30,000 మీరు కొన్న రేటు ఆక్షనర్ ధర నుంచి మీరు కొన్నారు, దానికి నేను కావాలంటే 30,000 40,000 ఎక్కువ ఇప్పిస్తాను మీకు కూడా. ఈ కొన్నోళ్ళకు కూడా వాళ్ళు కూడా లాస్ పోదు, ఎందుకంటే వాళ్ళు పోయింటారు, తిరిగింటారు, చేసింటారు. నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే చేయండి, లేదంటే యాజిటేషన్ తయారవుతుంది. రైతాంగం వచ్చింది నా దగ్గరికి, అదర్వైజ్ నాకేం కావట్లేదు. వాళ్ళు ఏదో రియల్ ఎస్టేట్ నేను ఎందుకు వద్దంట, కానీ రైతులు వచ్చి బాధపడుతున్నారు కాబట్టి మీరు కూడా మంచి హృదయంతో మాట్లాడుకొని కొద్దిగా దయచేసి ఎలా అయినా సరే రైతాంగాన్ని ఇచ్చేయకోకుండా. ఇప్పుడు రైతుకు ఎకరా 2 ఎకరాలు ఇస్తే అతను పంట ఇప్పుడు ఈ రోజు పంట ఉంది, పంట పండించుకోవడానికి అడుగుతున్నాడు కాబట్టి ఈ కొన్న ఆక్షన్ వేసిన ఏంటంటే వీళ్ళేదో డబ్బులు ఇచ్చి కొన్నారు, తప్పులేదు, తప్పు లేదు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, మీరు రండి, రైతులతో కూర్చోండి, వాళ్ళకి మీకు అంతో ఇంత లాభం ఇస్తాం, ఒక 50,000 30,000 40,000 ఇప్పిస్తాం, చూద్దాం మాట్లాడితే. అందుకని నేను రిక్వెస్ట్ చేసేది అంటే కొన్నోళ్ళని దయచేసి రైతాంగంతో మాట్లాడి ఏదో ఎక్కువ ఆశించకుండా. మీరు అంటున్నారు కొందరు, రైతులు కాకపోతే డబ్బులు ఇచ్చిన ఇంతవరకు మాకు వడ్డీ వచ్చి ఉంటారు కదా, అది తప్పు. రైతాంగానికి తిరిగి ఇవ్వండి, ఇచ్చేయండి. ఇచ్చేసి మీరు కూడా కావాలంటే కూర్చొని మీకు అంతో ఇంతో 20,000 30,000 ఎకరాకు ఎక్స్ట్రా ఇప్పిస్తాం. అంతేగాని ఆడ రియల్ ఎస్టేట్ చేయకండి. ఇది మాట నేను రిక్వెస్ట్ చేస్తానా, లేదు గీదు అంటే మటుకు రైతాంగం మొత్తం మీరు యాక్సిడెంట్ వాళ్ళు యాక్సిడెంట్ చేసేందుకు రెడీగా ఉన్నారు. మరి నేను కూడా ఇది చేస్తాను, ప్రతి ఒక్కరు సహకరిస్తారు. ఎందుకంటే no opposition in this, opposition అనేది లేదు, ఏ పార్టీ అపోజ్ చేయదు, అన్ని పార్టీలు కలిసి వాళ్ళకు వాళ్ళ భూమి వెనక్కి ఇప్పించే మార్గం చేయాలా. నేను అది కూడా చెప్తున్నా, కొన్నోళ్ళకు కూడా ఒక 30,000 40,000 ఇప్పిస్తాం, తప్పులేదు. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో వాళ్ళు డబ్బులు తీసుకోవాలి, అంతేగాని 400 200 మందిని మీరు ఏడిపించడం బాగాలేదు. ముందుకు వస్తే మాట్లాడడానికి రెడీగా ఉంటాం. కానీ ఒకటి రైతాంగానికి పోవాల్సింది మేమైతే వదిలిపెట్టాం. రిజిస్టర్ ఆఫీస్ కాడ మేము చెప్తున్నాం కదా, ఆయన ఎవరో కొన్నారు, ఆయన డబ్బులు ఆయనకి ఇవ్వాల్సిందే. మీరు కొన్నారు కాబట్టి మీరు లాభం అని దానికి ఇంత అంత లాభం అంటే ఇవ్వరు. మీరు కొనిన దానికి కూర్చుందాం, 25 నుంచి చూద్దాం ఎంతవరకు ఇవ్వగలరు రైతులు, ఇప్పించే మార్గం చేద్దాం. అది ఏంది ఇప్పుడే మాట్లాడినా కొన్నోళ్ళతో వస్తామన్నారు, మాట్లాడతామన్నారు.
దీనికి అంటే వాళ్ళతో మనం
అంటే మన వాళ్ళే కదా ఇటు ఉండేవాళ్ళు,
అవును.
నేను చెప్తాను, కొన్నారు 400 ఎకరాలు, తప్పేం లేదు.
అవునవును.
కానీ రైతులు భూమి వేసుకుంటారు, మాకు కావాలని అడుగుతున్నారు. ఆ పొద్దు ఇండస్ట్రీకి ఇచ్చారు పాపం వాళ్ళు. అమరావతి, ఇది కూడా ఒక అమరావతి. మరొక అమరావతి అంటే జ్యోతిలోను TV5లో వస్తుంది, కొందామని ఎత్తిపోతాయి.
ఇప్పుడు కూడా ఆల్రెడీ అక్కడ ప్లాట్లు అన్నీ వేస్తున్నారు కదా సార్.
అంటే
ప్లాట్లు కూడా వేస్తున్నారు కదా
వేసుకో, ఏం వేస్తే ఏం వేస్తారు?
పొలాలలో సార్. పొలాలలో, రైతు పొలాలలో, బొందలు తిన్న పొలాలలో.
యా బొందలు తిన్న పొలాలు, యా బొందలు తిన్న పొలాలు.
ఇక్కడ తాడిపత్రి
అదే నీకేమైనా తెలుసా?
పుంగనూరు సార్.
ఏడో ఇది
కాదులే,
పుంగనూరు బొందలు తినే కదా సార్.
సబ్జెక్ట్ తెలుసా?
వంగనూరు.
నీకు సబ్జెక్ట్ తెలుసా? రైల్వే లైన్ అవతల బొందలు తిన కాదు, మళ్ళీ అక్కడి నుంచి కడప నుంచి వచ్చి ఈడి వరకు కొనుక్కొని మళ్ళీ ఇప్పుడు నుంచి ఆడి పోయినారు, మళ్ళీ కడపలో డిస్ట్రిక్ట్లో కూడా కొన్నారు. అది ఇంకోటి చెప్తా చూడు, ఇదేమి ఏమనుకుంటున్నారు? ఇది బల్బు అనుకుంటున్నారు కాదు, వాపు. ఇది 100% వాపు. దయచేసి జాగ్రత్త పడండి. లక్షలు కోట్లు పెట్టి, లక్షలంటే కోట్లు పెట్టి కొంటున్నారు. లాస్ట్లో ఎవడు అడ్వాన్స్ ఇస్తాడు వాడే కష్టపడేది. అది వాళ్ళు నెరవేర్చుకోవాలా. ఎలా, ఎందుకు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఏం పరిస్థితి, ఎట్లుంది, ఇది ఎట్లా అంటే అట్లా చేసుకుని కష్టపడద్దని చెప్తున్నాను రియల్ ఎస్టేట్ కూడా. రైట్,
మీరు రైతుల పక్షాన మాట్లాడుతున్నారు, మీ మీద కొన్ని నిందలు వేస్తున్నారు, అపవాదులు అవి.
వీళ్ళే ఇప్పుడు యా చేసుకోవాలి అపదందులు ఎన్ని పొద్దునకు అపదందులు, దొంగ బస్సులు దొంగ లారీలు అంటారు.
ఎట్లా మీరు ఎట్లా?
మీరు కూడా బ్రేకింగ్ న్యూస్లో పెడతారు. మరి ఈ పొద్దు బెంగళూరులో జరుగుతుంది, మరి ఆడే మళ్ళీ నోటీస్ ఇచ్చుతారు. ఇచ్చి ఇలా ల్యాండ్ ఆర్డర్ వద్దులే, ఇది రైతుది కాబట్టి మనం మాట్లాడకూడదు. We are asking all the support of all the parties. ప్రతి ఒక్క పార్టీ దీంట్లో సహకరించాలని కోరుకుంటాను. రైతాంగం ఉంది కాబట్టి. అదే వేరే ఏంటంటే నేను రియల్ ఎస్టేట్ ఏదో ఉంటే ఇప్పుడు ఏదో బొందలు తిన్న ప్లాట్లు వేస్తారు, బొందలు తిన్న దీనికి సంబంధం లేదు. మెయిన్ రోడ్లో ఏదో వేసుకుంటాను పోతాను. నేను చెప్పేది వంగనూరులో 460 ఎకరాలు, మరి ఇంకా 550 ఎకరాలు 90-90 వేలు తీసుకుని ఎన్నికిస్తారు. ఇప్పుడు ఏమన్నా వాళ్ళు లేదు కదా, అడగడం లేదు. మేము రైతుల కోసం అడుగుతాను. దీని అందరూ ఏకీభవిస్తారు, రేపు అన్ని పార్టీల వాళ్ళు ఏకీభవిస్తారు. ఎందుకు ఏకీభవిస్తారు? లేదు అవతల పార్టీ ముందుకు వస్తారంటే మేము కూడా దాన్ని సహకరిస్తాం, మాకేం అభ్యంతరం లేదప్ప. ఏ పార్టీ ముందుకు వచ్చినా మేము దీని విషయంలో మేము 100% సహకరిస్తాం, దానికి ఇది లేదు.